Hi yes, welcome to Eye TV Entertainments. Reliance Industries అధినేత, దేశంలోనే అత్యున్నత సంపన్నుడు ముఖేష్ Ambani, నీతా అంబానీల తనయుడు anant ambani పెళ్లి వేడుకకు ముందు 3 రోజుల పాటు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ మార్చి నెలలో గుజరాత్ జామ్నగర్లో అత్యంత ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. ఇక తాజాగా మరోమారు ప్రీ వెడ్డింగ్ పార్టీకి సిద్ధమవుతున్నారు ముఖేష్ Ambani ఫ్యామిలీ. జామ్నగర్లో ఘనంగా జరిగిన anant ambani pre wedding వేడుకలు మార్చి నెలలో అత్యంత ఘనంగా నిర్వహించి ప్రీ వెడ్డింగ్ వేడుకలను దేశంలోనే ప్రముఖులైన వారిని, సినీ, రాజకీయ, క్రీడా, వ్యాపార రంగాలకు సంబంధించిన ఎంతో మందిని అతిథులుగా ఆహ్వానించారు. ఇక మరొకసారి ప్రీ వెడ్డింగ్ పార్టీ నిర్వహించాలని Ambani ఫ్యామిలీ భావిస్తున్నట్లు సమాచారం. మరి ఎక్కడ జరగబోతుంది, ఎంత ఖర్చుతో ఎలా నిర్వహిస్తున్నారు అనే విషయాల్ని వేడుకలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. జామ్నగర్లో ఘనంగా నిర్వహించిన anant ambani pre wedding వేడుకలు మార్చి నెలలో గుజరాత్లోనే జరిగాయి. అయితే ప్రీ వెడ్డింగ్ వేడుకలో దేశంలోనే ప్రముఖులైన వారిని, సినీ, రాజకీయ, క్రీడా, వ్యాపార రంగాలకు చెందిన ఎంతో మందిని అతిథులుగా ఆహ్వానించారు. ఇక విదేశీ ప్రముఖులకు కూడా ముఖేష్ Ambani దంపతులు ఆతిథ్యం ఇచ్చారు. అప్పుడు నిర్వహించిన ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో 1200కి పైగా గెస్టులు ఈ వేడుకలో సందడి చేశారు. ఇక 1259 కోట్లకు పైగా వెచ్చించినట్లు సమాచారం. ఇక anant ambani radhika merchantల పెళ్లి జూలై నెలలో జరుగుతుంది అని ఇప్పటికే అనేక సార్లు చర్చ జరిగింది. అంతకంటే ముందు మరోసారి ప్రీ వెడ్డింగ్ పార్టీ నిర్వహించాలని Ambani ఫ్యామిలీ భావిస్తోంది. లగ్జరీ క్రూయిజ్ షిప్లో 3 రోజుల పాటు ప్రీ వెడ్డింగ్ పార్టీ అయితే ఈసారి చాలా విభిన్నంగా, వినూత్నంగా 3 రోజుల ప్రీ వెడ్డింగ్ పార్టీ ఒక క్రూయిజ్ షిప్లో నిర్వహించాలని Ambani కుటుంబం ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇటలీ నుంచి దక్షిణ ఫ్రాన్స్కు వెళ్లే అతిపెద్ద లగ్జరీ క్రూయిజ్ షిప్లో 3 రోజుల పాటు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరగనున్నట్లు తెలుస్తోంది. ఈ సెలబ్రేషన్స్లో అతిథులు 800 వరకు పాల్గొనొచ్చు. మే 28 నుండి 30 వరకు భారీగా సెలబ్రేషన్స్ 3 రోజుల పాటు అతిపెద్ద లగ్జరీ ఓడలో సముద్రం పైన ఈ వేడుకలు జరగనున్నాయి. దాదాపు 4380 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసే ఈ షిప్లో అట్టహాసంగా వేడుకలు నిర్వహించేందుకు, వచ్చిన అతిథులకు సేవలు అందించేందుకు 600 మంది సిబ్బందిని సిద్ధం చేస్తున్నారు. ఇక జామ్నగర్లో జరిగిన ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కంటే ఈసారి ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టనున్నట్లు తెలుస్తోంది. ఇంకా Ambani ఇంట జరగబోయే పెళ్లి విశేషాలకు సంబంధించిన అప్డేట్స్ ఈ ఛానల్లో వస్తూనే ఉంటాయి. So subscribe Eye TV Entertainments.